తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీ కామాక్షి అమ్మవారి హోమం చండీయాగం సోమవారం వైభవంగా ముగిసింది. నెల రోజుల పాటు జరుగుతున్న హోమ మహోత్సవాలలో భాగంగా నవంబర్ పది నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు చండీయాగాన్ని ఘనంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. ఇందులో భాగంగా యాగశాలలో ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు చండీ హోమం సమాప్తి, మహాపూర్ణాహుతి, కలశ ఉద్వాసన, మహా అభిషేకం, అమ్మవారి మూలవర్లకు కలశాభిషేకం నిర్వహించారు. సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు శ్రీ కపిలేశ్వర స్వామివారి కలశ స్థాపన, పూజ, జపం, హోమం, నివేదన, హారతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ ఓ దేవేందర్ బాబు, ఆలయ అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో నవంబర్ పంతొమ్మిది నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు శ్రీ కపిలేశ్వర స్వామివారి హోమం, రుద్రయాగం జరగనుంది. గృహస్థులు ఇద్దరు ఐదు వందల రూపాయలు చెల్లించి టికెట్ కొనుగోలు చేసి ఒక్కరోజు హోమంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తర్యం, ఒక రవిక అన్నప్రసాదం అందజేస్తారు ఆలయ అధికారులు.